నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని పలు ప్రాంతాలలో నీటి సరఫరాకు మరియు విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉంది. ఎందుకంటే విద్యుత్కు సంబంధించి సెకండరీ ట్రాన్స్ఫార్మర్ స్టేషన్లను అప్డేట్ చేస్తూ ఉన్నారు, రిపేర్లు చేస్తూ ఉన్నారు. అలాగే నీటికి సంబంధించి నిర్వహణ పనులు జరుగుతూ ఉన్నాయని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కువైట్లో విద్యుత్ లోడు ఎక్కువ ఉన్న కారణంగా కొన్ని ప్రాంతాలలో విద్యుత్ కోతలకు కూడా కారణమవుతూ ఉంది. తాజాగా జూలై పంతొమ్మిదవ తేదీ నుంచి పది రోజుల పాటు నీటి సరఫరాకు అంతరాయం ఉంటుందని చెప్పి ప్రజాపనుల మంత్రిత్వ శాఖ తెలిపింది. వివరాల్లోకి వెళితే కువైట్లో నిర్వహణ మరియు అభివృద్ధి పనులను పేర్కొంటూ అబ్దలీ పొలాలకు శుద్ధి చేసిన నీటి సరఫరాను తాత్కాలికంగా నిలిపివేస్తూ ఉన్నట్లు ప్రజాపనుల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అలాగే జూలై పంతొమ్మిది నుంచి అంతరాయం ప్రారంభమవుతూ ఉంది. ఇది పది రోజుల పాటు కొనసాగుతూ ఉంది. జూలై పంతొమ్మిదవ తేదీ నుంచి అబ్దలీ పొలాలకు మనం చూసుకుంటే ప్రజాపనుల మంత్రిత్వ శాఖ శుద్ధి చేసిన నీరు ఏదైతే ఉందో ఆ నీటిని అయితే పంపిస్తూ ఉండేదన్నమాట. ప్రస్తుతం అక్కడ కొన్ని పనులు జరుగుతూ ఉన్నాయి. అలాగే పైప్ లైన్ పనులు కానీ లేకపోతే ఇతరత్ర పనులు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో జూలై పంతొమ్మిది నుంచి పది రోజుల పాటు మేము నీటి సరఫరానైతే నిలిపివేస్తూ ఉన్నట్లు ప్రకటించింది. నిర్వహణ కాలంలో అవసరమైన జాగ్రత్తలు తీసుకొని ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలని మంత్రిత్వ శాఖ ఈ ప్రాంతంలోని వ్యవసాయ యజమానులను మరియు అలాగే అక్కడ ఉన్న యజమానులను అయితే కోరడం జరిగిందనమాట. ప్రస్తుతం అయితే పనులు జరుగుతూ ఉన్నాయి. ఆ పనులకు అనుగుణంగా నీటి సరఫరా నిలిపివేస్తూ ఉన్నాము. మీరు ట్యాంకర్ల ద్వారా కానీ లేకపోతే ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా నీటిని తెచ్చుకోవాలని చెప్పేసి ప్రజాపనుల మంత్రిత్వ శాఖ తెలిపింది. కాబట్టి అబ్దలీ పొలాలలో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో నీరు రాకపోతే కానీ జూలై పంతొమ్మిది నుంచి పది రోజుల పాటు నీటి సరఫరాకు అంతరాయం ఏర్పడుతుందని చెప్పి మంత్రిత్వ శాఖ తెలియజేసింది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.